Hi friends, welcome to village Gayathri vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేమైతే చాలా రోజులకైతే మీ ముందుకైతే వచ్చేస్తాం అనమాట. ఈ రోజు అయితే సరికొత్త video అయితే మీ ముందుకు వచ్చేసాం. ఏం video అంటే, ఇప్పుడు ఎండాకాలం కదా, ఇప్పుడు చల్లదనానికి అయితే మేమైతే ఈరోజు పాయసం అయితే తయారు చేయబోతున్నాం అనమాట. నేను నా పద్ధతిలో, నా స్టైల్లో ఎట్టా చిన్నదిగా ఉండే వస్తువులతోనే చిన్న పాయసం తయారు చేయబోతున్నా. ఏళ్ళతో పాయసం చేస్తామో, మామూలుగా అయితే సేమియా వేసి చేసుకుంటారు కదా, కానీ ఈరోజు నేనైతే కొంచెం వెరైటీ చేస్తాను అనమాట. ఏళ్ళతో చేస్తానంటే చూపిస్తా వీడియోలో అయితే. ఈ వీడియోని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నారైతే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఏం పాయసం చేస్తాను, దేంతో తయారు చేస్తాను.
మొత్తానికి ఎండ అయితే ఈరోజు చాలా ఎక్కువగా కాస్తుంది, పట్ట అయితే మెరిసిపోతుంది అయితే అనమాట. ఈరోజు గాయత్రి అయితే ఈరోజు ఎండకి ఇదైతే చేయబోతుంది. ఓకే, బయలుదేరదాం అయితే. అసలు ఏం కనిపించలే, ఇంట్లోకి వచ్చేదాకా ఏం కనిపించలే గాయత్రి.
ముందు పాలు కాంచుకుందాం.
ఏందే?
పాలు.
ఓకే.
పాల ప్యాకెట్లు ఏడున్నాయా? ఒక ప్యాకెట్ తీసుకుని ఒక ప్యాకెట్ కాసుకుంటాం అన్నమాట. ఇది సరిపోతుంది మన ఇద్దరికి.
ఇంతకుముందు ఎప్పుడైనా చేసావా గాయత్రి?
నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే మొదటిసారి చేస్తున్నాను.
ఫస్ట్ టైం చేస్తున్నా బా, ఎలా చేస్తుంది ఏమో తెలీదు. అది బాగుంటుందా లేదని కూడా నాకు డౌట్ వస్తుంది కొంచెం.
బాగుంటుంది, బాగా చేస్తా కానీ.
ఏది ఏమైనప్పటికీ ఎలా ఉన్నా కూడా ఇంకా చేస్తుంది కాబట్టి వేస్ట్గా పోనీకుండా ఇంకా తినాల్సిందే.
ఇప్పుడు ముందు ఈ పాలు కాంచేసుకుందాం నీట్గా.
చూస్తావా?
నాకు టెన్షన్ కదా.
ఏం టెన్షన్? ఎప్పుడు చేసింటే పర్లేదు.
అంటే ఎప్పుడు చేయకపోతేనే ఇప్పుడే ప్రయోగం కొత్తగా చేస్తుంటేనే.
అదే.
ఎట్ట వస్తుంది ఏమో టెన్షన్ ఒక పక్క.
బాగా వస్తుంది కానీ గాయత్రి, బాగా వస్తుంది కానీ. ఏమన్నా ఇక్కడ బాగా రావాలని కోరుకోండి అబ్బా. గాయత్రి ఏదో కొంచెం హడావిడిగా చేస్తుంది. ఇంక దాంట్లో ఏం వేస్తావు ఏంది?
పాలు కాగిన తర్వాత చక్కెర వేసుకుందాం కొద్దిగా, తీపికి చక్కెర.
ఓకే.
తర్వాత దాని ఇంకో ఐటెం వేస్తాం కదా, అది లాస్ట్ టైం చూపిస్తా.
ఆ నాలుగురితో కూర చేయాలనుకుంటుందా అత్త? సో మొత్తానికైతే ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీ అబ్బా. బయటే ఉన్నాం. ఇంక మా ఊరు కూడా బయటే ఉన్నాడు చూడండి ఒకసారి. అంటే అట్లా పోయేసి టౌన్కి పోయేసి వచ్చాము, ఇంక బయట పెట్టేసాం అనమాట. నిన్న ఒలిసిన అట్ట కార్లు అట్ట ఉన్నాయి గాయత్రి బయట. అయ్యే.
గోగాకా?
ఎత్తుకొచ్చి లోపల అవి నాటితే వస్తాయి.
అది ఎట్టే పెట్టి పెట్టేసి అవి నాటుదాం అనుకున్నాము, మళ్ళీ అట్టే పెట్టి పెట్టేసింది.
నాటితే సూపర్గా వస్తాయి. కాగినాయా? మన గ్యాస్ చాలా స్లో గాయత్రి, స్టవ్ చాలా స్లో అది కదా.
కాగుతా ఉన్నాయి, నిదానంగా ఉంటుంది. కానీ మనకు తొందరగా అయిపోయినట్టు ఉంటుంది వంట. అప్పుడే బురగలు వస్తాను చూడు. అంటే మన గిన్నె పలసం గిన్నె కదా, మనకు తొందరగా అయిపోయినట్టు ఉంటాయి.
స్టీలు కదా. చూడండి అబ్బా, లైట్ వేస్తే బాగా వస్తుంది అనమాట. సో
నేను చెమటలు పడుతున్నాయి.
ఇదే ఫస్ట్ టైం కాబట్టి నువ్వు తినబోతున్నా నేను తినబోతున్నా కాబట్టి ఎలా ఉంటుంది ఏందనేది ఒకసారి
ఫస్ట్ టేస్ట్ నువ్వే చేయాలి.
గ్లాసులు కూడా తీసి పెట్టుకుని రెడీగా ఉండు. చక్కెర ఒకేసారి వేసేయకూడదా కదిరి?
వేసేదా?
వేసే చక్కెర ఒకేసారి వేస్తే తెలిసిపోద్ది అనమాట. సరిపోదా?
ఇప్పుడు వస్తుంది పొంగు వచ్చేస్తుంది.
పొంగు రావాల్సిందే.
పొంగు వస్తాయి పాలు కదా, మనమే మంట తగ్గించుకోవాలి.
తగ్గించైతే
ఏంది అప్పుడు ఎర్రగా మండుతుందా?
మొన్న కదా తెచ్చింది గ్యాసా.
అదే కదా.
నువ్వు ఒకటే తెసిన సిలిండర్ని, ఇంకా ఆడ ఉన్నదా లేదు దాంట్లో.
ఈ సూరి తేలిగ్గా వచ్చింది బాబు సిలిండర్.
చూడు, అది స్టీల్ కదా, అందుకని సౌండ్ అలా వస్తుంది. జాగ్రత్తగా ఎదురే గడితే కలిపెడతారా? జాగ్రత్త, గ్యాస్ మీద పెట్టినావు గాయత్రి, జాగ్రత్త.
పడిపోదా నీ కాదు, ఇప్పుడు కాదు, మళ్ళీ
ఇరిగిపో పాలు మళ్ళీ.
ఎరగాలే.
అయిపోయిందా?
తిప్పదా,
పొంగాలా?
బాగా ఉడుకుతుంది కదా పాల.
అదే డౌట్ వచ్చింది నాకు. ఎండ అయితే మాట చిన్నగా లేదు గాయత్రి, బయట మాటుకో. అమ్మా ఇది తెచ్చేస్తే ఇంట్లో పెట్టాలి కదా గాయత్రిని,
ఆడ పెట్టి పెట్టేద్దాం ఆవుల ఇంట్లో, ఇక్కడే ఇరుకు.
అవ్వాలని పెడదాం. అదే మా ఊర్లో అయితే అందరూ ఏ ఊర్లో లేరు, బయట చూడండి ఒకసారి.
ఇప్పుడు పొంగిపోతాయి పాలు,
ఉంటే అందరూ ఇళ్ళల్లో ఉంటారు. చూడండి ఎట్లా ఉందా. ఏం చేస్తున్నా? అయిపోయిందా?
పొంగిపోతానే. ఓ అంతే, ఆపేస్తా. ఉడికిపోయినాయి పాలేమో.
ఓకే,
ఇప్పుడు నేను వేసి దించేసుకున్నా.
ఇప్పుడు దీంట్లోకి
ఉందా? వీడితో ఇప్పుడు వంట చేస్తున్నది ఇప్పుడు నువ్వా?
<laughs>
అటుకులు.
అటుకులు.
బాగా మొత్తానికి అటుకులు అయితే బాగుంటాయి అయితే. దాంట్లో వేయకూడదు ఒక్కసారిగా. గ్లాసులో వేసుకొని అప్పుడు ఒక్కసారిగా తాగేస్తారన్నమాట.
ఇప్పుడు దాంట్లో వేసాను, ఉడుకుతాయ్యా. సరే, గ్లాసులు వేసిద్దాం.
అట్లా కాదు గాయత్రి, గ్లాసులలో పోసి. గాయత్రి తెలియదు ఫ్రెండ్స్, మొత్తం నేనే చెప్తున్నాను. గాయత్రి పాపం ఇప్పుడు చేయలే, నేనే నేర్పిస్తున్నాను అనమాట ఇప్పుడు. కానీ ఇదే మీకు ఎలా తెలుసో ఒకసారి కామెంట్ చేయండి మీరైతే. నాకు తెలిసిన మాట నేను చెప్తున్నాను అనమాట గాయత్రికి.
ఇప్పుడు దీంట్లో అటుకులు వేసేయాలా?
ఫస్ట్ పొయ్యాలి ఏదని.
చక్కెర కలవద్దా?
చక్కెర చూడాలి ఫస్ట్, చూడ.
సరిపోతుందా? తీపి ఎక్కువ వేసిందా?
ఇప్పుడు అటుకులు వేస్తారు. స్పూన్ ఎత్తుకోవాలి ఫస్ట్, స్పూన్ లేకపోతే కుదరదు. స్పూన్ తెచ్చుకొని దాంట్లో వేసుకొని అప్పుడు కలిపెట్టాలి దాన్ని.
ఇంకా గంట ఎత్తుకుంది నేను.
గెంటితో తింటావు గాయత్రి?
కలబెట్టేదానికి.
అట్లా కాదు గాయత్రి, ఒకేసారి కలబెట్టుకుని తినేస్తారు అంతే, అన్నిసార్లు చేయరు. సో మొత్తానికి అయితే ఇప్పుడు దాంట్లో అటుకులు వేసిన గాయత్రి అయితే ఎలా ఉంది ఏందో.
ఇంకొన్ని వేసుకున్నా. ఏ.
ఇదే.
అవి కూడా ఉడికిపోయినాయి వేడికి.
ఉడికిపోతాయి. ఎంత మాత్రం ఇప్పుడు అటుకులు దాంట్లో?
ఇంకొద్ది వేసుకో, సరిపోతాయి కానీ.
అడుగుదా కలబెడుతున్నావా?
ఇంకో.
బా.
సరిపోతుంది.
ఇంకా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు కలిపెట్టు. చక్కెర సరిపోతుంది చూడు ఇంతకీ. ఇప్పుడు తినా.
బా, కాలుతుంది కదా.
కాలుతుంది. ఇంక వేడి మీద ఉన్నది అదే కాలుతుంది అదే.
అబ్బా, చీకటి.
ఫ్యాన్ వేసిదా?
నేను తిన్నా, నువ్వే తిను ఫస్ట్.
నువ్వు తిను ఫస్ట్, తిను గాయత్రి.
ఏ కాలు పడితే నోరు కాల్చుకునేస్తా.
ఫ్యాన్ వేస్తా, ఫ్యాన్ కూడా వేసాం కానీ.
అవి పాలు కదా, గబన్ సల్లారు బా.
వా, గ్లాసే కాలిపోతున్నాడా. మొత్తానికి అటుకులు పాయసం చేపించాడు నాకు.
ఎలా ఉంటుంది ఏందనేది ఒకసారి కదా. అది తింటే మంచిది అయితే, అటుకులు తింటే మంచిది.
ఇదేమో ఆవిర్లు వస్తుంది, నేను ఏడ నోరు కాల్చుకునే పోతున్నా.
ఏ కాల్చుకోదాన్ని
ట్రై చేస్తా.
అట్లా ఉందా?
బాగానే వచ్చిందా? తీపి తక్కువ.
నేను అప్పుడే ఇలా చక్కెర తక్కువగా అయితే అనేసి చక్కెర దాంట్లో పాలలో కలపకూడదు మామూలుగా, దీంట్లో వేసుకోవడం వేసామంటే ఎక్కువ ఉంటే వేసేవాళ్ళు, ఎక్కువ లేకపోతే కొంచెం దీంట్లో వేసుకోవాలన్నమాట.
నువ్వే దేశమైందా? ఇప్పుడు ఎక్కువ అయిపోతుంది.
అది చల్లారాలంటే సింపుల్, దాంట్లో దీంట్లో కొంచెం పాలు కానీ అట్ట మారిస్తే చల్లారిపోద్ది అంతే.
అప్పుడు అటుకులు రావే.
అటుకులు రాబోలే నీకు, అది చల్లారిపోతే సరిపోద్ది. అదే కదా వేడిగా ఉంటుంది, చక్కెర కరిగిపోద్ది ఇప్పుడు చక్కెర కూడా. ఇంత సింపుల్గా ఈరోజు లాగ్ చేయాల్సిన అనుకోలేదబ్బా. మా తరపు చూస్తున్నాం అందరికీ చాలా thank you so much. ఎందుకంటే ఏ రామో ఈరోజు ఛానల్ ఏం మారిందని మీరు అనుకుంటున్నారేమో, అంటే ఆ పేరు కొంచెం మార్చారనమాట, ఏమన్నా ఉంటుందనేసి. దాని విషయంలో మీరు ఏం బాధపడబాకండి. విలేజ్ గాయత్రి వ్లాగ్స్ అనమాట పేరు అనమాట. ఏం గాయత్రి చల్లారిపోయిందా?
చల్లారిపోయింది.
చూడు సౌండ్ అట్లా
సూపర్గా ఉందా? బాగుంది.
మనం చేసిన ప్రయోగం అట్లా పనిచేసిందా?
నీ ప్రయోగం బాగా పనిచేసింది. ఇప్పుడు నువ్వు టెస్ట్ చేయి.
మీరా
నేను ఒకటే చేస్తా.
తిను, కొంచెం తిను.
చాలే, మళ్ళీ తింటా నేను చల్లారినాక.
చల్లారలే ఎప్పుడా?
కాస్తుంది ఇప్పటికి లైట్గా.
అబ్బా ఇంకో స్పూన్ ఎత్తుకైతే.
ఇస్తా నీకు.
సో ఫ్రెండ్స్ మనం చూద్దాం ఇప్పుడు ఎట్లా వస్తుంది ఏంటనేది. ఉంది లోపల చల్లార్చుకుంటా, నోరు గిరి కాలుతుందని చెప్పి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు గాయత్రి అయిపోయింది, నెక్స్ట్ నేను ఉన్నా అనమాట. ఎలా ఉంటుంది ఏంటని చూద్దాం ఒకసారి. బాగుంటుంది గాయత్రి మామూలుగా.
ఎక్సలెంట్ ఉంది కదరా. ఇంకా సౌండ్ ఎక్కువ. అట్టుంది, బాగుందా? సూపర్ ఉందబ్బా. ఇంకా దీని గురించి బాగా చేసేవాళ్ళు తెలుసు, వాళ్ళు ఇంకా ఇంకా బాగా చేస్తారు. దీన్ని చేసే విధానం ఇంకా బాగా చేసేవాళ్ళు అయితే ఒకసారి కామెంట్ చేయండి, ఎలా చేయాలి అనేది. ఇది ట్రై చేస్తాం. మాకు తెలిసిన ఒక్క మొక్కలు చేసామా. ఏదిదా అటుకులు పాయసం.
అటుకుల పాయసం.
ఆ విధంగా అటుకులు తింటా, పాలు కూడా తాగవచ్చు.
నువ్వు తింటున్నావు, అయ్యో నీకు భలే నచ్చేసింది.
నేను ఇది తయారు చెప్పింది. సూపర్. ఇది ఫ్రెండ్స్ video. ఈ video నచ్చినట్లయితే కొత్త చూసిన మన ఛానల్ని నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ bye.
Thank you so much.